నమస్తే మిత్రులారా, నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. ఈరోజు చాలా ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఉన్నాయి. మెయిన్గా ఈరోజు ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి, అదే రకంగా బీసీ కులగణనకు సంబంధించినటువంటి ఈ రెండు చాలా ఇంపార్టెంట్ అయితే ఈరోజు నేడు శాసనసభలో రెండు చారిత్రాత్మక బిల్లులు అనేటువంటిది ఈరోజు పేపర్లో ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఎస్సీ వర్గీకరణ అయిపోయిన తర్వాతనే మనకు దాదాపు 6,000 తోటి డిఎస్సి నోటిఫికేషన్ అని నిన్న భట్టి విక్రమార్క గారు చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇవన్నీ విషయాలు కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. వీలైతే తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. తప్పకుండా లైక్ చేయండి, ఎందుకంటే ఇంత కష్టపడి మీకు ఇన్ఫర్మేషన్ అందించినప్పుడు మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్. అదే రకంగా ప్లే స్టోర్ నుంచి మన యొక్క యాప్ని మీరు తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి. ఎందుకంటే టెన్సెస్కి సంబంధించినటువంటి అన్నీ కూడా ఇంపార్టెంట్, ఎక్కడి నుంచి అడుగుతున్నాడు అనేటువంటిది ప్రతి ఎగ్జామ్లో అవన్నీ కూడా ప్రతిరోజు కూడా వీడియో చేయడం అనేటువంటి జరుగుతుంది. అవన్నీ కూడా ఉపయోగించుకోండి. పీడిఎఫ్ కూడా ఫ్రీగా మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో మొదటి అప్డేట్లోకి వెళ్ళిపోయినట్లయితే మెయిన్గా చూసినట్లయితే ఇక్కడ చూడండి, దేశీయ స్పోర్ట్స్ కోటాలో స్కామ్, నియామకంలో విద్యాశాఖ స్పోర్ట్స్ అథారిటీ పెద్దల చేతివాటము, స్పోర్ట్స్ కోటా అభ్యర్థుల ఆరోపణ, సమగ్ర విచారణకు డిమాండ్. కాబట్టి డిఎస్సి నియామకాల్లో పూర్తి చేశాం అని 10,000కు పైగా ఉద్యోగాలు ఇచ్చాం, ఇవి రాష్ట్ర ప్రభుత్వం చెప్పుకోవడం అనేటువంటి జరుగుతుంది. కాకపోతే ఇదే డిఎస్సిలో స్పోర్ట్స్ కోటా టీచర్ ఉద్యోగాల భర్తీలో అవినీతి జరిగిందని ఆరోపణలు వస్తూ ఉన్నాయి. విద్యాశాఖ స్పోర్ట్స్ అథారిటీ అధికారులు నిలదీస్తే సమాధానం చెప్పకుండా తప్పించుకుని తిరుగుతున్నారు. అభ్యర్థులు మండిపడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ఏమైంది అనేటువంటిది తప్పకుండా విద్యాశాఖ చెప్పాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అసలు ఏం జరిగింది, ఎందుకు వాళ్ళకు పోస్టింగ్ ఇవ్వకుండా ఆపుతున్నారు, వెరిఫికేషన్ రీవెరిఫికేషన్ కూడా చేశారు, అయినా ఆపడానికి రీజన్ ఏంటనేటువంటి తెలవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. పరిశీలన నివేదికలు దాచడం ఎందుకు? స్పోర్ట్స్ 5 పోస్టులు ఉండగా ఆ కేటగిరీలో 8,000 మంది దరఖాస్తు చేసుకున్నారు. ఫలితం ప్రకటించిన తర్వాత ఆ కేటగిరీలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ బాధ్యతలను తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీకి అప్పగించింది. అయితే అక్టోబర్లో మొత్తం 393 మంది అభ్యర్థులు సర్టిఫికేట్లు పరిశీలించారు. కోటాలో 95 పోస్టులకు 33 మందికి మాత్రమే ఉద్యోగాలు ఇవ్వడం అనేటువంటి జరిగింది. మిగిలిన 62 మందికి ఓపెన్ కోటాకు మళ్లించారు. కానీ పోస్టులు ఇవ్వడంతో అక్రమాలు జరిగాయని అభ్యర్థులు ఆరోపించారు. అయితే దీంతో నవంబర్ 20, 21, 22 తేదీల్లో కింది స్థాయి అధికారులు సర్టిఫికేట్లు పరిశీలించారు. జనవరి 3, 4 ఉన్నతాధికారులు మళ్ళీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేశారు. 3 సార్లు వెరిఫికేషన్ చేసినా ఒక్క నివేదికను బయట పెట్టలేదు అని అభ్యర్థులు ప్రశ్నిస్తున్నారు. నిజంగానే ప్రశ్నించడం అనేటువంటిది జరగాలి, ఎందుకంటే ఏమైంది అనేటువంటిది తెలవాలి కదా అభ్యర్థులకు. అనర్హులకు పోస్టింగ్, స్పోర్ట్స్ కోటాలో జరిగిన పోస్టులకు అదే ఎంపిక చేసేయాలంటే ప్రాధాన్యత క్రమంలో అభ్యర్థుల ఎంపిక చేయాల్సి ఉంటుంది. కానీ విద్యాశాఖ స్పోర్ట్స్ అథారిటీతో కలిసి 1,00,000 రూపాయలంటూ లంచాలు తీసుకొని అనర్హులకు ఉద్యోగాలు ఇచ్చారని అభ్యర్థులు ఆరోపిస్తున్నారు. అంతర్జాతీయ స్థాయిలో ఆడిన క్రీడాకారులు పక్కన పెట్టి జిల్లా స్థాయి క్రీడల్లో పాల్గొన్న వారికి పోస్టింగ్లు ఇచ్చారని చెప్తున్నారు. ఇదే విషయంపై హైకోర్టును కూడా ఆశ్రయించామని తెలిపారు. విద్యాశాఖ స్పోర్ట్స్ అథారిటీ అక్రమాలపై ప్రభుత్వ పెద్దలు ఎందుకు మౌనంగా ఉన్నారని, వారి పాత్ర కూడా ఉందా అని ప్రశ్నిస్తున్నారు. కాబట్టి ఇప్పుడైతే అసలు నిజాయితీ పరులు ఎవరైతే డిఎస్సికి సంబంధించినటువంటి మీరు ఏమన్నా అనుకోండి, డిఎస్సికి సంబంధించిన అన్ని పోస్టులకు సంబంధించి రీవెరిఫికేషన్ చేసినా ఇబ్బంది ఏమీ లేదు. నిజాయితీ పరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే ఉద్యోగాలు అనేటువంటిది వస్తాయి. ఈ ఎస్జిటి కావచ్చు, ఎస్జిటిలో చాలామంది బోనఫైడ్లు తెచ్చుకొని ఆ రకంగా చేసినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అవన్నీ కూడా బయటికి తీస్తేనే చాలా బాగుంటుంది అనేటువంటిది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. సో ఏది ఏమైనా తప్పకుండా అయితే ఇలాంటి అక్రమాలకు చెక్ పెట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంది. నెక్స్ట్, నేడు వార్డెన్ పోస్టుల ఎంపిక జాబితా విడుదల. కాబట్టి తప్పకుండా 581 సంక్షేమ వసతి గృహాల అధికారుల పోస్టులు ఎంపికైనటువంటి అభ్యర్థుల తుది జాబితాను టీజీపీఎస్సీ సోమవారం వెల్లడించనుంది. ఈ పోస్టులకు గత ఏడాది జూన్ 24 నుంచి 29 వరకు కంప్యూటర్ ఆధారిత పరీక్షలు నిర్వహించింది. పరీక్షలకు 82,873 మంది హాజరయ్యారు. ఇప్పటికే పరీక్షలు ఫలితాలు వెల్లడించింది. ధృవపత్రాల పరిశీలన పూర్తి చేసింది. కాబట్టి వార్డెన్ పోస్టుల తుది జాబితా ఎంపిక అనేటువంటిది ఈరోజు మనకు వెల్లడి కావడానికి అవకాశం అయితే ఉంది. అయితే ఈ ప్రపంచము నీకు సహకరిస్తుంది. ఈ ప్రపంచం కఠినమైనది కాదు. నీకేం కావాలో నీకు స్పష్టంగా తెలిస్తే దానికోసం మీరు పూర్తి శక్తి సామర్థ్యాలతో చిత్తశుద్ధితో కృషి చేస్తే మీ లక్ష్య సాధనను సులభతరం చేయడం కోసం ప్రపంచం కూడా తన వంతుగా సహకరిస్తుంది. అందుకోసం అవసరమైతే తనలో తాను మార్పులు చేసుకుంటుంది కూడా. కాబట్టి చాలా అద్భుతమైనటువంటి కొటేషను. తప్పకుండా ఈ ప్రపంచం నీకు ఏది కావాలో నీకు అన్నీ ఇస్తుంది. నువ్వు ఎదిగిన తర్వాత ఈ ప్రపంచానికి నీవు తప్పకుండా ఈ ప్రపంచాన్ని ఉపయోగపడే విధంగా ఉండాలనేటువంటిది దీని యొక్క థీమ్. మనం అందరం కూడా ఇలాంటి కొటేషన్స్ అప్పుడప్పుడు చూస్తే చాలా పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది వస్తుంది. మెయిన్గా చూసినట్లయితే నేడు శాసనసభలో రెండు చారిత్రాత్మక బిల్లులు. మెయిన్గా చూసినట్లయితే ఇక్కడ చూడండి, బీసీ రిజర్వేషన్ పెంపు కోసము ప్రభుత్వం సామాజిక ఆర్థిక కుల సర్వే నిర్వహించింది. ఈ నివేదిక బీసీలతో పాటు కులాల వారీగా జనాభా లెక్కలు వెల్లడయ్యాయి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుతం రాష్ట్రంలో 29% అమలవుతున్నాయి. ఇందులో బీసీలకు 25%, ముస్లింలకు బీసీఈ 4% ఉంది. 42% పెంచేందుకు బిల్లుకు ప్రవేశపెట్టనుంది. ఈ నేపథ్యంలో బీసీ ఎమ్మెల్యేలతో పొన్నం ప్రభాకర్ సోమవారం అసెంబ్లీ హాల్లో ప్రత్యేకంగా సమావేశం కానున్నారు. అదే రకంగా మెయిన్గా ఎస్సీ వర్గీకరణ అంతా సిద్ధం. కాబట్టి ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు వెలువడిన తీర్పు ప్రకారము రాష్ట్రంలో వర్గీకరణ అమలు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు తెలపడం అనేటువంటి జరిగింది. ప్రభుత్వం మంత్రి ఉత్తమ్ ఆధ్వర్యంలో ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. భవిష్యత్తులో న్యాయ వివాదాలు తలెత్తకుండా ఉండేందుకు ప్రభుత్వం జస్టిస్ షమీన్ అఖ్తర్ ఆధ్వర్యంలో ఏకసభ్య కమిషన్ నియమించింది. ఈ కమిషన్ ఫిబ్రవరిలో నివేదిక ఇచ్చిన ఎస్సీ ఉపకులాలు 3 గ్రూపులుగా వర్గీకరణ చేయాలని పేర్కొంది. ఈ వివరాలు ప్రభుత్వం అసెంబ్లీలో ప్రకటించింది. అయితే గ్రూపుల వర్గీకరణపై మరికొన్ని కుల సంఘాల నుంచి అభ్యంతరాలు, సూచనలు రావడంతో వాటిని పరిశీలించాలని కమిషన్ను సర్కారు కోరింది. వాటిని పరిశీలించిన కమిషన్ తాజాగా ప్రభుత్వానికి నివేదిక ఇవ్వడంతో ఈ మేరకు ఎస్సీ వర్గీకరణ బిల్లు సిద్ధమైంది. కాబట్టి ఎస్సీ వర్గీకరణ బిల్లు అయిపోతేనే మనకు డిఎస్సి నోటిఫికేషన్ అనేటువంటిది, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ అనేటువంటిది తప్పకుండా వస్తుంది. కాబట్టి ఎవరైతే ప్రిపేర్ అవుతూ ఉన్నారో తప్పకుండా దానికోసమే మీ యొక్క లక్ష్యం చేరుకోవడానికి అదే రకంగా ప్రిపేర్ అవుతూ ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నేటి నుంచి రాజీవ్ యువ వికాసము 5 లక్షల మందికి ఉపాధి, 3 కేటగిరీలుగా దీనికి విభజించడం అనేటువంటి జరిగింది. దరఖాస్తు ప్రక్రియను ప్రారంభించనున్న సీఎం రేవంత్, ఏప్రిల్ 5 వరకు గడువు, పథకంపై డిప్యూటీ సీఎం భట్టి సమీక్ష. కాబట్టి ఇది రాజీవ్ యువ వికాసం అనేటువంటిది ఒక కొత్త పథకం అనేటువంటిది గవర్నమెంట్ ప్రవేశపెడుతుంది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి అప్లై చేసుకునేటువంటి విధానం అనేటువంటిది అవన్నీ కూడా డీటెయిల్స్ కావాలంటే తప్పకుండా కామెంట్ చేయండి, అవన్నీ కూడా తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇవి ఈరోజు వచ్చినటువంటి మెయిన్ న్యూస్. సో మీరు ఇప్పటి వరకు చూసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా లైక్ చేసి ఉంటారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.